గణేష్ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. శ్రీకృష్ణుడు, వినాయకుడు రెండు కలిపి బాగుంది విగ్రహం. గ్రామం మంగనూరు, మహబూబ్‌నగర్ జిల్లా. తప్పకుండా చూస్తారని కోరుతున్నా. ఇంకా లైట్ డెకరేషన్ ఇంకా చేయలే, ఇక నైట్ చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. మీకోసం ఇంకా వీడియోలు అప్లోడ్ చేస్తుంటా. బాగానే ఉంది గణేష్ అయితే. కృష్ణుని బొమ్మ కూడా బాగుంది. డెకరేషన్ ఇంకా జర లేట్ అయింది, ఇంకా మొత్తం డెకరేషన్ చేస్తుర్రు, ఇంకా అదే పని. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి.